ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి తిరుమల తిరుపతి క్షేత్రంలో ఆగమ శాస్త్రం ప్రకారం జరగాల్సినటువంటి కైంకర్యాలు, ప్రసాదాల వితరణలో జంతువుల కళేబరాలతో కూడినటువంటి నెయ్యిని పెట్టడాన్ని Vishva Hindu Parishad తీవ్రంగా ఖండిస్తుంది. తిరుమల తిరుపతి దేవాలయ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి, ఈవో ధర్మారెడ్డి, ఆ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దీనికి బాధ్యత వహించాలని Vishva Hindu Parishad తెలియజేస్తుంది. Vishva Hindu Parishad అఖిల భారత కమిటీ అలోక్ గారి నేతృత్వంలో భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారిని రేపు కలవడం జరుగుతుంది. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి అమిత్ షా గారిని కూడా కలవడం జరుగుతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో తిరుమల తిరుపతిలో జరిగినటువంటి అవినీతి అక్రమాలు, హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా, ఆగమ శాస్త్రాన్ని అంతం చేసే విధంగా, సనాతన ధర్మాన్ని అవహేళన చేసే విధంగా ఈవో ధర్మారెడ్డిని, చైర్మన్ వైవి సుబ్బారెడ్డిపై కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా Vishva Hindu Parishad డిమాండ్ చేస్తుంది. మేము ఎటువంటి అవినీతి అక్రమాలు చేయలేదు, హిందూ ధర్మానికి అవహేళన విధంగా స్వామివారి నైవేద్యంలో మేము తప్పు చేయలేదని రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మీ ఐదు సంవత్సరాల పరిపాలనా కాలంలో తిరుమల కొండపై అన్యమత ప్రచారం జరిగింది అనడానికి అనేక కారణాలు ఉన్నాయి. మీడియా సాక్షిగా అవి తెలియజేయడం జరుగుతుంది. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆగమ శాస్త్ర ప్రకారం సనాతన ధర్మాన్ని సంరక్షించే విధంగా మీరు అనేక అవినీతి అక్రమాలకు పాల్పడారని స్వామీజీలు అనేక మంది మీకు వినతి పత్ర రూపంలో నిరసన ప్రదర్శన తెలియజేయడం జరిగింది. కానీ తిరుమల పరిరక్షణ సమితి మీద, స్వామీజీల మీద అక్కడ ఉన్నటువంటి విజిలెన్స్ అధికారులు, వైఎస్ఆర్సిపి గుత్తేదారులు స్వామీజీలపైనే ఆంక్షలు పెట్టడం జరిగింది. ఇది నిజం కాదా? అంతెందుకు, తిరుమల దేవస్థానానికి సాక్షాత్తు ఆ శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడానికి వచ్చేటువంటి వెంకటేశ్వర స్వామి భక్తులకు ఇచ్చే టికెట్ల వెనకాల జెరూసలేం అన్యమతస్థుల ముద్రలను గుర్తించి టికెట్లు ఇవ్వడం నిజం కాదా? హిందువుల మనోభావాలను హత్య చేసే విధంగా నువ్వు ప్రవర్తించింది నిజం కాదా అని Vishva Hindu Parishad తీవ్రంగా హెచ్చరిస్తుంది. నీ తప్పును ఒప్పుకో, వెంకటేశ్వర స్వామి ముందు మోకరెల్లి నాది తప్పైంది అని హిందూ సమాజాన్ని వేడుకో, నీవు బతుకుతావు. లేని ఎడల హిందూ సమాజం చేతిలో నీ పార్టీ నువ్వు అంతం కాక తప్పదు అని Vishva Hindu Parishad తెలియజేస్తుంది.
హిందువులకు పవిత్రమైన దేవస్థానం కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి. అక్కడికి వెళ్ళి లడ్డూ ప్రసాదం తింటే చాలు మోక్షం కలుగుతుందని భావించే హిందూ సమాజాన్ని అలా ఆందోళనకు గురి చేశారు. ఎన్నో కబ్జాలు, ఎన్నో మాఫియాలు చేయడమే కాకుండా చివరకు తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని కూడా భ్రష్టు పట్టించారు. ఇప్పటికైనా మీరు తప్పొప్పుకొని ఆ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో మోకరిల్లి క్షమాపణ, హిందూ సమాజానికి క్షమాపణ చెప్పాల్సిందిగా కోరుతుంది Vishva Hindu Parishad. అంతేకాకుండా ఆ ఒక్క తిరుపతి దేవస్థానం కాకుండా మిగతా దేవస్థానాలు కూడా మేము హెచ్చరిస్తుంది ఏంటంటే, మీ దగ్గర జరుగుతున్న కార్యక్రమాలు, కైంకర్యాలు సజావుగా జరుగుతున్నాయా లేదా చెక్ చేసుకోండి. Vishva Hindu Parishad ధర్మాచార్య ప్రముఖ్ ప్రతిమ ప్రతి దేవాలయానికి సందర్శిస్తారు. ఎక్కడైనా ఏదైనా తప్పులుంటే మాత్రము ఎవరిని ఉపేక్షించేది లేదు.
ప్రపంచవ్యాప్తంగా హిందువులంతా ఆందోళన చెందుతున్నారు. దీన్ని ఒక పవిత్రమైన దేవస్థానంలో లడ్డును అపవిత్రం చేశారంటే ఇది ఉద్దేశపూర్వకంగా చేసిందని హిందువులు భావిస్తున్నారు. దాని వెనకాల ఎవరున్నా, ఎంత పెద్దవారున్నా దాని చర్య తీసుకోవాలని ప్రభుత్వాన్ని Vishva Hindu Parishad కోరుతున్నది. దీని Vishva Hindu Parishad వెనకాల ఉన్నది అంటే ప్రతి కార్యక్రమాన్ని వారు చేసిన కార్యక్రమాలు ఇదివరకు ఏ విధంగానైతే దిగ్విజయంగా మేము కంప్లీట్ చేసుకున్నామో, ఈ లడ్డు విషయంలో కూడా వారు ఎవరు ఎంతటి వారైనా ఎంతటి వారికైనా మా పాత్రను పోషించి వారిని బయటికి తీసి తగిన శిక్ష పడేటట్టుగా చూస్తామని Vishva Hindu Parishad కోరుతుంది.